Super super super.
Cinema
బాగుంది సినిమా.
మదర్ సెంటిమెంట్ బాగుంది.
సూపర్ అన్న.
మాట్లాడినా మాట్లాడుతాను
సినిమా బాగుంది. పండగ సినిమా ఇది కాదు, ఇంకో మూడు ఉన్నాయి.
ఈరోజు శుక్రవారం.
సినిమా బాగుంది.
కేక్ ఉంది పో.
Super hit. Super blockbuster hit.
Super super.
బాగలేదన్న, బాగలే.
Super hit, super hit
cinema, blockbuster అన్న.
ఏంది రివ్యూనా? అనుకున్నంత లేదన్న, యావరేజ్.
బాగుంది. అమ్మ సెంటిమెంట్.
యావరేజ్ అన్న, యావరేజ్.
యావరేజ్ అన్న.
బాగుందన్న, బ్లాక్ బస్టర్ సినిమా.
బాగానే ఉందన్న, బాగానే.
బాగానే ఉంది. చెప్పురా.
Super blockbuster.
Super blockbuster, super blockbuster.
Super blockbuster.
అమ్మ సీన్ ఉంది, మంచి ఎంటర్టైన్మెంట్ ఉంది.
ఫుల్ మస్తు బాగుంది సినిమా.
సూపర్ సూపర్ బాగుందండి.
సూపర్ సూపర్ సూపర్
బాగుంది. Super super bro.
Super super. చాలా బాగుంది. Super
super super super super blockbuster.
అన్న మహేష్ బాబు ఫ్యాన్ అనుకున్నంత నాకు అనిపించలే అన్న.
అన్న సినిమా బాగుందన్న, పర్వాలేదు.
బ్లాక్ బస్టర్.
అన్న త్రివిక్రమ్ సినిమా మళ్ళీ బ్లాక్ బస్టర్ అనుకున్నాను నేను.
బాగుంది బాగుంది.
సూపర్
అన్న cinema super. Mahesh Babu acting అయితే బ్లాక్ బస్టర్ తోపు.
ఐబొమ్మలోకి ఐబొమ్మలోకి వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది ఐబొమ్మలోకి రేపు.
ఓకే ఓకే, సినిమా సూపర్ ఉంది.
యావరేజ్ ఖచ్చితంగా సినిమా అయితే దండగా అన్న, డబ్బులు మొత్తం లాసు.
సూపర్, వంద రోజులు.
ఓకే సూపర్.
జై బాబు బ్లాక్ బస్టర్, వెయ్యి రోజులు ఆడితే
సినిమా అయితే
కప్పు నమ్దే, కప్పు నమ్దే, మిక్కిలో కప్పు ముఖ్యం.
సినిమా అయితే చాలా అంటే చాలా బాగుందండి. మదర్ సెంటిమెంట్ పీక్స్ అసలు అసలు కుర్చీ మడత పెట్టేశారు మహేష్ బాబు. అసలు సూపర్ డూపర్ హిట్. మహేష్ బాబుకి లేడు సాటి, సూపర్ డూపర్ హిట్.
సెంటిమెంట్ బాగుంది. మహేష్ బాబు అసలు పాటలు కానీ స్టెప్ సూపర్. జై జై బాబు, జై జై బాబు. అమ్మ భయ్యా, జై బాబు, జై బాబు. మడత మడత పెట్టి తగ్గిండు మొత్తం బొమ్మ బ్లాక్ బస్టర్. జై బాబు, మహేష్ బాబు,
సంక్రాంతి మొగుడు
సూపర్ సూపర్.
మహేష్ బాబు లెక్క యాక్టింగ్ చేయవాళ్ళు గుద్దల్లా పుట్టే ఎవడైనా సరే గుద్దల్లా పుట్టే వన్ షో, వన్ షో. డైరెక్టర్తో సంబంధం లేదు, ఒక హీరోతో సంబంధం.
సినిమా మడత పెట్టాడు.
లాగా చాలా స్లోగా ఎక్కుతుందండి, కానీ మూవీ అయితే మదర్ సెంటిమెంట్ చాలా పీక్స్ ఉంది. అసలు మహేష్ బాబు కొత్త మహేష్ బాబుని చూడబోతున్నాం మనం. అసలు కొత్త మహేష్ బాబుని చూసాం, యాక్టింగ్ కానీ యాటిట్యూడ్ కానీ. మహేష్ బాబు కోసమైనా మనం ఈ మూవీ చూడాలి. ఇంట్లో కూర్చొని రివ్యూ వద్దు, మూవీకి రండి, థియేటర్స్కి దయ దయచేసి థియేటర్స్కి రండి, మూవీ చూసిన తర్వాత మాట్లాడండి. Excellent picture, super duper hit అంతే.
సంక్రాంతి ఫ్యామిలీ అందరు కలిసి చూడాల్సిన సినిమా ఇది. Very clean and good entertainment. Sankranti season Mahesh Babu the winner. ఎవరు వచ్చినా మహేష్ బాబు కట్టులేదు. జై బాబు, జై జై బాబు.
సంక్రాంతి పండుగ బాబు దేరా బాబు, సంక్రాంతి బ్లాక్ బస్టర్.
టాలీవుడ్ లో ఫస్ట్ వంద కోట్ల సినిమా ఎవరిదన్నా ఉందా? ఫస్ట్ దూకుడు మహేష్ బాబే. డైరెక్టర్ తో సంబంధం లేదు, మా దేవుడు మహేష్ బాబు. నెక్స్ట్ ఇదే, ఇది ఒక్క షాంపులే, నెక్స్ట్ వస్తుంది రాజమౌళితో నెక్స్ట్ మూవీ ఉచ్చ ఉచ్చ వన్ మ్యాన్ షో నడిపిస్తున్నాడు. ఒక్క ఫోర్ కే
Hit bumper hit blockbuster.
ఒక్కడే ఒక్కడే ఉంటాడు అందరిలో, జనాల్లో ఉంటాడు మహేష్ బాబు ఒక్కడే. జై బాబు జై.
పదహారు సంవత్సరాలు ఒక్క మూవీ కోసం సిగరెట్ గన్ తాగిండు, బీడి తాగిండు. ఎందుకోసం తెలుసా? ఎన్ని కథలు వచ్చినా ఒప్పుకోలే. ఎందుకోసం? మన ఫ్యాన్స్ కోసం బీడి తాగిండు. అదే టాలెంట్.
సినిమా త్వరలో సూపర్ ఉందన్న. తెలిసిందే మహేష్ బాబు గురించి. ఫ్యామిలీ ఆడిన ఫ్యామిలీ అని ఎవరైనా అందరు కనెక్ట్ అవుతారు. ఒక్క మాటలో చెప్పండి, సినిమా కుర్చీ మడత పెట్టి.
Don't believe in fake reviews, believe in Babu.
Cinema సినిమా మొత్తానికి చూడొచ్చు, బట్ ఫ్యామిలీ మూవీ.
జై బాబు.
అందరూ అన్ని ఏదో అనుకోకుండా రాకండి. బెస్ట్ ఫ్యామిలీతో పాటు అందరూ కలిసి రండి దయచేసి.